బ్రహ్మదేవ నమస్కారం. నా రాత మారుస్తారేమో అని పెద్ద దరిద్రపు రాత రాశారు. ఏమైనా మారుస్తారేమో అని. నీ రాత మార్చడం కుదరదుగా, కొంచెం చూడండి. ఎలా మారుస్తా అనుకుంటున్నావు? చాలా ఆలోచించి కష్టాలన్నీ నీకే రావాలని కాన్సన్ట్రేషన్ పెట్టి మరీ రాశా. నా రాత నేనే మార్చుకుంటా స్వామి. ఏంటి జోక్ చేస్తున్నావా? ఒక సంవత్సరం కాన్సన్ట్రేషన్ పెట్టి రాశా, ఇంకో 10 సంవత్సరాలు నీ కష్టాలు తప్పవు. 10 సంవత్సరాల? నా రాత నేనే మార్చుకుంటా. నీ వల్ల కాదురా మార్చుకుంటా. స్వామి నేనే మార్చుకుంటా, మీరు చూస్తుండగానే మార్చుకుంటా. వీడికేంది పిచ్చి పట్టిందా? ఫ్యాన్ వాళ్ళు టీఎఫ్ఐ బాగు కోసం చాలా చేశా. నా లైఫ్లో ఒక అమ్మాయి కూడా లేదు. నీకు ఇంకా కష్టాలు పెంచుతా. నేను తపస్సు చేస్తా, ఆ శివయ్యని పిలుస్తా, నా కష్టాలన్నీ చెప్పుకొని వరం అడుగుతా. నా రాత మార్చమని ఈ పేపర్స్ అన్నీ ఆ శివయ్య ముందు పెడతా. శివయ్య నా తపస్సుకు మెచ్చి వరమిస్తాడు. అప్పుడు చూపిస్తా నేనేంటో.
A few moments later.
చెత్త బండి వచ్చిందమ్మో, చెత్త బండి వచ్చింది, తొందరగా రావాలి, చెత్తను ఏరు చేసి పట్టుకురండి అమ్మా.
ఏంది ఇదంతా కలనా? కొంపదీసి నిజమైతే బ్రహ్మదేవుడు నా జీవితాంతం కష్టాలు ఉంచుతాడేమో.